Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర విజయేంద్ర ప్రతాప్ మాట్లాడుకుంటూ ఉంటే ప్రమీల ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిగితే అన్ని ఆటంకాలు చిరాకులు పోతాయి మావయ్య గారు అని సలహా ఇవ్వడంతో ప్రమీల చెప్పినట్టు సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు విజయేంద్ర. ఇంట్లో ఒక్క పని వాళ్ళు కూడా ఉండకపోవడంతో శకుంతల కావాలనే గంగతో అన్ని పనులు చేయించాలని ఫిక్స్ అవుతుంది. కానీ ఇషికా మాత్రం ఒక ప్లాన్ వేసుకొని పని మనిషిని తీసుకు వస్తాను అని వాళ్ళ అన్నయ్య వీరుతో చెప్పి కార్లో బయలుదేరుతుంది. ఇంకా పాపం లక్ష్మి తన ట్యాబ్లెట్స్ కోసం, డబ్బుల కోసం, ట్యాబ్లెట్కి కావాల్సిన డబ్బుల కోసం అలా ఇంకా వెళ్తూ, అయ్యా ఏదైనా పనుంటే చెప్పండి చేస్తాను, ఏదైనా పనుంటే చెప్పండి బాబు అని రోడ్డుపై వెళ్ళే వాళ్ళని అడుగుతూ ఉంటుంది. అదంతా దూరం నుండి ఇషిక గమనిస్తుంది. వెంటనే లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఏంటి పని కావాలా అని అడుగుతుంది. అవునమ్మా అని అంటారు. ఈరోజు ఇంట్లో గంగా రుద్రబావది సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఇంట్లో పని వాళ్ళు ఎవ్వరూ లేరు. చాలా అంటే చాలా పనులు అలాగే ఉన్నాయి. మరి నువ్వు ఆ ఇంటికి పని చేయడానికి వస్తావా అని అడుగుతారు. అయ్యో ఎందుకు రానమ్మా, కాకపోతే అక్కడ గంగా అని అనేసరికి నేను అదే ఆలోచిస్తున్నాను. ఒకవేళ నువ్వు ఈరోజు పని చేయడానికి వచ్చావనుకో, నీకు నేను 5,000 ఇస్తాను అని అంటుంది. ట్యాబ్లెట్ల కోసం ఎక్కడికి వెళ్ళలేను, అలా అని ఇప్పుడు ఈ పని పోతే పని దొరుకుతుందో లేదో కూడా తెలీదు. కాబట్టి ఎలా అయినా ఈ పని చేయాల్సిందే అని పాపం మనసులో అనుకుంటూ, అమ్మా నేను మొత్తం మొహానికి కొంగు కప్పుకొని వచ్చేస్తాను, మీరేమీ ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదమ్మా అని చెప్పి పాపం మొత్తం కొంగు కప్పుకొని ఇషికాతో పాటు రుద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. తనైతే లక్ష్మి. ఇంకలా లక్ష్మిని చూస్తూ ఉంటుందన్నమాట ఇషిక. ఇప్పుడు ఎలా అందరి ముందు అవమానించాలో తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. వెంటనే ఇది ఇలా ఉండగా రుద్రగంగల సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉంటుంది. పంతులు గారు వ్రతానికి సంబంధించిన పూజా ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇంకా వంట చేస్తూ ఉంటే స్నేహ ప్రీతి దగ్గరికి వస్తుంది. శకుంతల, ఏంటి మీరు వంట చేస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య గారు, అంటే మేమే వంట చేయాలి కదా, పాపం గంగా మార్నింగ్ అంతా ప్రాక్టీస్ చేసి వచ్చింది కదా అని అంటారు. ఏ ప్రాక్టీస్ చేసి వస్తే అందరూ వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా ఉంటారా ఏంటి? అన్ని వంటలు మీరు చేయండి, ఒక్క ప్రసాదం మాత్రం అదిగో తనకప్ప చెప్పండి. అది మాత్రమే కాదు, ఇంట్లో చాలా పనులున్నాయి, అవన్నీ గంగ మాత్రమే చేయాలి, ఎందుకంటే వ్రతం తంది కదా అని అంటారు.
అలాగే అమ్మా అని అంటుంది పాపం గంగా. ఇంకా అలా అందరూ కలిసి గంగాకి ఎలా ప్రసాదం వండాలో చెప్తారు. గంగా వాళ్ళు చెప్పినట్టే ప్రసాదాన్ని వండుతుంది. ఇంకా సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని వండి అలా అరిటాకు క్లోజ్ చేసి కిచెన్లో పెడుతుంది. కరెక్ట్గా అదే టైంకి పాపం ఈవిడైతే వస్తుందన్నమాట లక్ష్మి. లక్ష్మి వచ్చి అలా చూస్తూ ఉంటుంది. గంగారుద్రల సత్యనారాయణ వ్రతం చూస్తూ పాపం ఎంతో మనసుకి ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా బ్రతుకు ఎలా ఉన్నా నా కూతురు బ్రతుకుని దేవుడు తిన్నగా రాశాడు, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని వాళ్ళిద్దరి వైపు సంతోషంగా చూస్తూ పనులన్నీ చేస్తూ ఉంటుందన్నమాట పాపం లక్ష్మి. అదే టైంకి ప్రసాదం కవర్ ఓపెన్ చేయడంతో ప్రసాదం బదులు అందులో రవ్వ ఉంటుంది. పంతులు గారు గంగతో, అమ్మ ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, ప్రసాదం వండాలి కానీ మీరు ఇలా ప్రసాదానికి బదులు రవ్వను తీసుకొస్తే అది అవమానం కదమ్మా, ఇది మంచిది కాదమ్మా, తప్పు అని అంటారు. అయ్యో లేదయ్య గారు, నేను ఏంటిది గంగా, నీకు చెప్పాను కదా ప్రసాదం తయారు చేయమని అని అంటుంది. లేదమ్మగారు, నేను నిజం చెప్తున్నాను, నిజంగా నేను ప్రసాదాన్ని తయారు చేశాను, కానీ ఇది ఎలా మారిందో నాకు తెలియదు అంటే, ఏయ్ ఎవరికి అబద్ధాలు చెప్పాలనుకుంటున్నావు, అయినా నీ బ్రతుకంతా అబద్ధాలు మోసాలే కదా, ఎప్పుడు నువ్వు సరిగ్గా ఉన్నావు అని ఇంక తిడుతూ విసుక్కుంటూ ఉంటుంది శకుంతల. అప్పుడే కరెక్ట్గా పాపం కొంగు కప్పుకొని లక్ష్మి, అమ్మా తను ప్రసాదం తయారు చేశారమ్మా, ఇదిగో ప్రసాదం అక్కడే ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ అటువైపుగా చూస్తారు. ఇంకా గంగా వెళ్ళి ఆ ప్రసాదాన్ని తీసుకొస్తుంది. ఇదిగోండి పెద్దోరు, నేను చెప్పాను కదా ప్రసాదం చేశానని, ఇదిగోండి ఇక్కడే ఉంది అని చెప్పి ప్రసాదాన్ని పాపం దేవుడికి సమర్పిస్తుంది గంగా. ఇంకా అలా వ్రతం అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది. వ్రతం కంప్లీట్ అయిన తర్వాత ఇషిక ఆవిడతో పనులన్నీ చేయిస్తుంది. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేయించి మొత్తం అంతా అన్నీ జరిగేలాగా అన్నీ చక్కగా చూసుకునేలా చేసి ఇంకా మొత్తం అన్ని పనులు ఎక్స్ట్రా ఎక్స్ట్రా పనులను కూడా చేపించుకుంటూ ఉంటుందన్నమాట కావాలనే ఇషిక. చేయించుకున్న తర్వాత, అమ్మ మీరు చెప్పిన పనులన్నీ చేసేసాను, డబ్బులు అని అంటారు. ఇంకా అప్పుడే డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అటువైపుగా వచ్చిన గంగా వాళ్ళ అమ్మ ఇషికా దగ్గర డబ్బులు తీసుకోవడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అలా డబ్బులు తీసుకొని పాపం వెళ్తున్న లక్ష్మి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏంటమ్మా ఇది, ఏం చేస్తున్నావు నువ్వు, ఏంటిదంతా అని అడుగుతుంది. నువ్వు చూడేశావా, నువ్వు చూడకుండా ఉండాలని ప్రయత్నించాను అని బాధపడుతూ ఉంటే, ఎందుకమ్మా ఏమైంది నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నన్ను అడిగితే నేను డబ్బులు ఇచ్చేదాన్ని కదా అని అంటుంది. పెళ్ళైన తర్వాత కూతురు మన కూతురు అవ్వదు కదా, కూతురు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది కదా, అత్తింటి నుండి డబ్బు ఆశించేంత దిగజారి నేను లేను, కాబట్టే నా డబ్బులు నేనే సంపాదించుకోవాలనుకున్నాను.
మిగిలిన డబ్బులన్నీ మీ నాన్న మందు కోసం వాడేశాడు, అందుకే ఇలా అని అంటుంది. అమ్మ నువ్వు బాధపడుతుంటే నాకు బాధ వేస్తుంది, కానీ ఎప్పటికైనా నేను నిన్ను బాగా చూసుకుంటాను, నీకు ఆపరేషన్ చేయిస్తాను అని చెప్పి పాపం అలా తన కన్నీళ్లు తుడుస్తూ ఉంటుందన్నమాట. అలా తనైతే గంగ అదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటాడు రుద్ర. గమనించి వీళ్ళ పరిస్థితి చాలా దీనంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటే ఎస్ కరెక్ట్, ఇలాగే చేయాలి అని రుద్ర అయితే ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రుద్ర ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే గంగని నిద్రలేపుతాడు. హలో లే అని అంటాడు. ఏంటి సార్ ఇప్పుడు ఎంతైంది టైము అని అంటుంది. అంటే నేను నీకు టైం చెప్పడానుకున్నానా, జాగింగ్కి వెళ్ళాలిరా అని చెప్పి ఇంకా రుద్ర అలా గంగాని జాగింగ్కి తీసుకువెళ్తాడు. పాపం గంగా రుద్ర చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు ఎప్పుడైనా మీ అమ్మకి ఏం చేయాలని ఆలోచిస్తావు అంటే ఆవిడకి వేట్లో ఇంట్రెస్ట్ ఉంది అని అడుగుతారు. వెంటనే ఎప్పటి నుండో మా అమ్మకి వ్యాపారం చేయడం అంటే చాలా ఇష్టం, కానీ కొన్ని ఆశలు ఆశలుగానే ఉండిపోతాయి కదా సార్ అని అంటుంది. ఓకే జాగింగ్ చేయి అని ఇంకా రుద్ర అయితే ఫోన్లో మాట్లాడి మొత్తం అరేంజ్మెంట్స్ చేపిస్తారు. ఓకే ఫ్రెష్ అయ్యరా బయటకు వెళ్దాం అని అంటారు. ఎక్కడికి సార్, సినిమాకా అని అడుగుతుంది. ఏ సినిమా చూడాలనిపిస్తుందా అని అంటారు. అంటే ఏం లేదు సార్ అని అంటుంది. సరే నీకు మంచి మూవీనే చూపిస్తాను, పద వెళ్దాం అని ఇంకా అలా రుద్రగంగ ఇద్దరు రెడీ అయ్యి హ్యాపీగా కార్లో బయలుదేరుతారు. ఇంకా కార్ బస్తీ ముందు ఆపుతాడనమాట రుద్ర. సార్ ఇది మా ఇల్లు కదా, ఇక్కడ పేరేంటి అని అడుగుతుంది. కిందకి దిగు అని అంటారు. కిందకి దిగి చూడగానే గంగావతి కిరాణా స్టోర్స్ అని రాసుంటుంది. ఒక్కసారిగా రుద్ర అలా కారాపేసరికి గంగా గంగావతి కిరాణా స్టోర్స్ అని చూసి షాక్లో ఉండిపోతుంది. సార్ ఏంటి సార్ ఇది అని అడుగుతుంది. వెంటనే ఇంకా రుద్ర ఈ షాప్ నేనే పెట్టించాను అని అంటారు. సార్ నేను మీ ఇంట్లో కోడలుగా ఉన్నాను, ఇప్పుడు ఈ షాప్ని నేనెక్కడ చూసుకుంటాను సార్ అని అంటుంది. ఇది నీకోసం కాదు, మీ అమ్మగారి కోసం అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. వెంటనే ఇంకా రుద్ర వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి గంగ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళు పిలుచుకొని వస్తాడు. పైడిరాజు ఆ షాపును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో ఎంత పెద్ద కిరాణా షాపో, ఈ బస్తీ వాళ్ళందరూ నా దగ్గరికే వచ్చి కొంటారు, అప్పుడు నాకు బాగా తాగడానికి డబ్బులు వస్తాయి అని చెప్పి చూస్తూ ఉంటాడు. వెంటనే లక్ష్మితో పాపం రిబ్బన్ కట్ చేయిస్తాడనమాట రుద్ర.
చూడండి, ఇకపై ఈ షాప్ మీది. మీరు ఈ షాప్లో కూర్చొని హ్యాపీగా డబ్బులు సంపాదించవచ్చు. మీకు ఎలాంటి సరుకులు కావాలన్నా మా సూపర్ మార్ట్ నుండే వస్తాయి. మీకు లాభాలు వచ్చేంత వరకు మీరు మాకు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. లాభం వచ్చాక ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం. కానీ ఒకటి, మీరు డబ్బుల్ని చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే మీ ఆపరేషన్ అనేది త్వరలోనే నేను చేయిస్తాను కాబట్టి అని అంటాడు రుద్ర. ఒక్కసారిగా గంగ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాబు ఇదంతా మాకొద్దు బాబు అని అంటుంది. పాపం తనైతే, లేదండి నేను ఇది ఏదో మెప్పు పొందడానికో లేకపోతే ఏదో చేయడానికో కాదు, మీ గురించి నేను అనుకోవడానికే ఇదంతా. మీ కాళ్ళపై మీరు నిలబడాలి. ఎప్పుడైతే మీ ట్యాబ్లెట్స్కి డబ్బులు అయిపోయి మీరు పనికి జాయిన్ అవ్వాలనుకున్నారో అప్పుడే నాకు అర్థమైంది మీ ఆత్మాభిమానం అంటే ఏంటో. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరిక మీ కాళ్ళపై బ్రతకచ్చు, మీ కాళ్ళపై మీ డబ్బులు మీరు ప్రశాంతంగా ఖర్చు పెట్టుకోవచ్చు, తీసుకోండి అని ఇంకా షాప్నైతే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఆహా చూసారా, గంగకి భర్త లక్ష్మి వాళ్ళ అల్లుడు ఎంత మంచివాడో, పరిస్థితిని అర్థం చేసుకొని షాప్ పెట్టించాడని చెప్పి అందరూ ఇంకా పొగుడుతూ ఉంటే పాపం గంగ ఎంతో హ్యాపీగా రుద్ర వైపు చూస్తూ ఉంటుంది. Sir thank you sir, thank you so much, మీరింతలా సహాయం చేస్తారని అస్సలు అనుకోలేదు సార్ అని చెప్పి పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అలా ఇంకా గంగా ఇంకందరూ కలిసి రుద్రని హ్యాపీగా పొగుడుతూ ఉంటే గంగా రుద్ర కోసం చాలా వంటలు చేసి తీసుకొస్తుంది. ఏంటిది అని అడుగుతాడు. అదేంటి సార్, మీకు ఇష్టమని ఇదిగో అన్ని వంటలు తీసుకొచ్చాను, అలాంటిది మీరు తినరా, తినండి సార్ అని చెప్పి ప్రేమగా గంగా రుద్రకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అదంతా దూరం నుండి చూస్తూ లక్ష్మి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది, అల్లుణ్ణి కూతుర్ని చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో అని ఇంకా వాళ్ళిద్దరి వైపు చూసి మురిసిపోతూ ఉంటుంది పాపం లక్ష్మి. ఇంకా అలా హ్యాపీగా ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు రుద్ర అండ్ గంగా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.